మాతృభాష తెలుగుపై మమకారాన్ని పెంచుకోవాలని ప్రపంచ తెలుగు సమైక్య డబ్ల్యూ టి ఎఫ్ కార్యదర్శి శ్రీలక్ష్మి మోహన్ రావు పిలుపునిచ్చారు. శ్రీ కన్యకా పరమేశ్వరి మహిళా కళాశాలలోని ఐక్యూఏసీ, చైతన్య కళాలయ ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ల సంయుక్తంగా చైతన్య Mega Inter Collegiate Fest two thousand twenty four two thousand twenty five పోటీలు రెండు రోజుల పాటు ఏర్పాటు చేశారు. తొలి రోజు మంగళవారం వివిధ విభాగాల తరఫున ప్రత్యేక పోటీలు నిర్వహించారు. కళాశాల correspondent Utukuru Sarath Kumar, principal doctor T Mohanasri, dean doctor P B Vanitha, vice principal doctor M V Nappinnai, I Q A C coordinator doctor P Bharani Kumari, Chaitanya committee convener A Nirmala తదితరులు పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఇందులో తెలుగు శాఖ సృజన తెలుగు భాషా మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలకు కె శ్రీలక్ష్మి మోహన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దేశభక్తి, యువత పాత్ర, పత్ర సమర్పణ, జానపద గేయం, ద్వంద్వగానం అనే అంశాలపై నిర్వహించిన ఈ పోటీలకు నగరంలోని వివిధ కళాశాలల నుంచి తెలుగు విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ప్రతిభను చాటుకున్నారు. విజేతలకు అతిథులు, నిర్వాహకులు బహుమతులు, సర్టిఫికేట్లు బహుకరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో స్వాగతోపన్యాసం ప్రిన్సిపల్ డాక్టర్ టి మోహనశ్రీ చేయగా, కార్యక్రమ నిర్వహణను తెలుగు అధ్యాపకులు డాక్టర్ పిఎస్ మైథిలి చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీలక్ష్మి మోహన్ రావు మాట్లాడుతూ విద్యార్థులు తమదైన శైలిలో ప్రతిభను కనపరిచారని అభినందించారు. మధురమైన మన మాతృభాష తెలుగును ఎన్నటికీ మరవద్దని హితవు పలికారు. ప్రపంచ తెలుగు సమాఖ్య తరఫున తెలుగు నేర్చుకోవాలని అనుకునే ఔత్సాహికులకు తెలుగును నేర్పుతూ భాషా సేవ చేస్తున్నామని గుర్తు చేశారు. ఈ కళాశాల కూడా తెలుగుకు అధిక ప్రాధాన్యతనివ్వటం హర్షణీయమని యాజమాన్యాన్ని, ప్రిన్సిపల్ డాక్టర్ టి మోహనశ్రీని, తెలుగు అధ్యాపకులు మైథిలిలను ప్రశంసించారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి కళా మరియు విజ్ఞాన మహిళా కళాశాలలో అంతర్ కళాశాల పోటీలు చైతన్య ఇరవై నాలుగు ఈరోజు జరుగుతుంది. ఈ యొక్క అంతర్ కళాశాల పోటీలలో భాగంగా సృజన తెలుగు భాషా మండలి తెలుగు విభాగం వారు అంతర్ కళాశాల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. అందులో రెండు పోటీలు నిర్వహించాము. ఒకటి పీపీటీ, ఇందులో అంశం ఏంటి అంటే దేశభక్తి యువత పాత్ర. ఈనాడు యువత దేశానికి ఏ విధంగా వారి యొక్క అంటే దేశ ప్రగతికి ఏ విధంగా వారు కార్యశీలతను వహించారు అనే విషయాన్ని వెలికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ అంశాన్ని ఎన్నుకోవడం జరిగింది. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర అనంతరం యువతకు ఇంకా దేశభక్తి ఎలాంటిది అని తెలపాల్సిన బాధ్యత మన మనకు అంటే గురువులకు ఉంది కాబట్టి ఈ అంశాన్ని తీసుకోవడం జరిగింది. మరొకటి జానపద గేయాలు. జానపదము అంటేనే జనపదులలో బాగా విస్తరించిపోయినటువంటి ఈ యొక్క పాటలు, ఇవన్నీ కూడా తెలుగు సాహిత్యంలో తెలుగు సాహిత్యానికి వెన్నెముక వంటివి. కాబట్టి జానపద గేయాలను కూడా మనము పాత్రగా అంటే ఒక పోటీగా మనం ఎన్నుకోవడం జరిగింది. ఈ పోటీలకు నగరంలోని వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు చాలా ఆసక్తితో పాల్గొన్నారు. వారందరికీ కూడా మన సృజన తెలుగు భాషా మండలి తరపున అభినందనలు, కృతజ్ఞతలు. ఇలా ఎక్కడ జరిగినా మనమందరం కూడా ప్రవాసాంధ్రులం చెన్నైలో మరింత తెలుగుకై పాటుపడాలి అన్నది మా విన్నపం. ఎందుకంటే మన ఉనికిని, మన గుర్తింపును మనమే తెలుపుకోవాలి. నగరంలో చెన్నైలో ఉన్నటువంటి అందరూ కూడా, తెలుగు వారందరూ కూడా ఇలా ఒక వేదికలో కలవడం అన్నది అభినందన అంటే అభినందనలు మనం తెలపాల్సినటువంటి విషయము. జై హింద్, జై వాసవి.
ఈ ఇక్కడ పోటీలు జరుగుతున్న సందర్భంలో చాలామంది విద్యా విద్యార్థి విద్యార్థినులు ఈ జానపద గేయాలు అంటే మనకి అంతరించిపోతున్న ఈ కళను మళ్ళీ పైకి తీసుకొని వచ్చి వారు దాని గురించి చక్కగా చెప్పడం చాలా బాగుంది. అదేవిధంగా దేశభక్తి ఈ యువతలో ఎలా ఉన్నది, ఈ ప్రస్తుత పరిస్థితులను బట్టి వీరందరూ చాలా బాగా వివరించారు. వారందరికీ నా మనపూర్వక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. వారు ఇలాగే వీరందరూ ప్రతి ఒక్క ప్రోగ్రాముల్లో పాల్గొని పైకి రావాలని ఆశిస్తున్నాను. ఇంకా మీ పక్కన తోటి విద్యార్థులను కూడా ఈ విషయాల్లో ప్రోత్సహించి మరింత ఎక్కువ మంది ఇట్లాంటి ప్రోగ్రాముల్లో పాల్గొని ఉంటే చాలా బాగుంటుంది. ఈ తెలుగు భాషకి ఇంత ప్రాముఖ్యత ఇస్తున్న మన చెన్నై నగరానికి ఇందులో ఇంతమంది తెలుగు విద్యార్థినులు పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే నేను ఈ ప్రపంచ తెలుగు సమాఖ్య తరఫున మేము కూడా ఈ తెలుగు క్లాసులు జరుపుతున్నాము. కానీ మా తెలుగు వారి కన్నా ఇతర భాషల వారు వచ్చి ఈ తెలుగుని బాగా నేర్చుకుంటున్నారు. ఈసారి మేము జరిపించినప్పుడు అరవై మంది చేరారు ఇతర భాషల వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి మన తెలుగు మీద ఉన్న మక్కువ, దా దాన్ని బట్టి చూస్తే మన తెలుగు ఇంట్లో కూడా మనం తెలుగుని అభివృద్ధి చేసి అందరూ తెలుగుతే మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కళాశాలలో తెలుగు విభాగంలో అంతర్ కళాశాల పోటీలు చాలా అద్భుతంగా నిర్వహించాము. మేము నిర్వహించిన దానికంటే కూడా ఇతర కళాశాల నుంచి విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అంటే ఈ కాలంలో మేడం గారు చెప్పినట్టు జానపద గేయాలు అంతా అంతరించిపోతున్నాయి అంటున్నారు. జానపద గేయాల్ని మళ్ళీ పిల్లలకు తెప్పించి వాళ్ళలో ఆ యొక్క స్ఫూర్తిదాయకం తెప్పించాలనే ఉద్దేశంతో మేము ఇలాంటి పోటీలు నిర్వహించాము. అలాగే దేశభక్తి కూడా, దేశభక్తిలో యువత పాత్ర, వాళ్ళు పోషిస్తున్న పాత్ర ఏంటి తెలియాలని ఇలాంటి అంశాలు మేము ఈరోజు నిర్వహించాము. పోటీలో పాల్గొన్న విద్యార్థులకు మేము ఈరోజు బహుమతులు అందజేస్తాము. పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు. ముఖ్యంగా డిఆర్బిసి హిందూ కాలేజ్ విద్యార్థులు, ఆ తర్వాత డాక్టర్ కందస్వామి నాయుడు కాలేజ్ విద్యార్థులు, రాజధాని కళాశాల, ఇలా అనేక కళాశాల నుంచి విద్యార్థులు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. పోటీదారులందరికీ కూడా మా యొక్క అభినందనలు.